32 inches monitor unboxing అనమాట. వీడియో చివరి వరకు అయితే చూడండి. మీకు ఈ మానిటర్ కూడా మీకు తక్కువ ప్రైస్కే మీకు గివ్ అవే కింద ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మనకి బాక్స్లో వచ్చేసేసి ఇది చూసినట్లయితే ఛార్జర్ అడాప్టర్ అనమాట. మీకు అడాప్టర్తో పాటు మీకు పక్కన ఛార్జింగ్ అప్ చూడొచ్చు. ఇది అడాప్టరు, పక్కన మీకు ఈ అడాప్టర్ కనెక్ట్ చేసుకోవడానికి కేబుల్ అనమాట ఇది. దాంతోపాటు మనకి ఇది మానిటర్ స్టాండు. మనకి స్టాండ్ కూడా మనకి స్టీల్తో అయితే రావడం జరిగింది, ప్లాస్టిక్ కాకుండా క్వాలిటీ బాగానే ఉంది. అదేవిధంగా మనకి పక్కన HDMI cable, direct మనం సిపియూకి HDMI cable అనేది కనెక్ట్ చేసుకొని డైరెక్ట్ మనం మానిటర్కి అనేది ఈ HDMI cable అనేది కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీకు పక్కన పెట్టేసినట్లయితే మీకు ఇది ఇంకో స్టాండ్ ఇది మీకు. ఓకేనా, మీకు క్వాలిటీ వచ్చేసేసి ప్లాస్టిక్తో కాకుండా స్టీల్తో అయితే ఇవ్వడం జరిగింది, ఐరన్తో చాలా బాగుంది. మీకు బాక్స్ కూడా మీకు ప్యాకింగ్ అనేది మొత్తం థర్మాకోల్ షీట్తో మంచిగా అయితే పంపించారు. ఓకేనా, మనకి ఈ బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఒకసారి. బాక్స్ మనకి క్యాప్ తీసి పక్కన పెట్టినట్టయితే మనకి మానిటర్ అనేది ZEBRONICS కంపెనీ అనమాట. మనకి ఇది ఆన్లైన్లో ప్రజెంట్ 9700 అయితే ఉండడం జరిగింది. ఇప్పుడు గివ్ అవే కింద ఈ అన్బాక్సింగ్ అయిపోయిన తర్వాత మన రీటైలర్స్కి మీకు కొరియర్ అనేది చేయడం జరుగుతుంది. అది 7000 రూపీస్కే మీకు ఈ మానిటర్ అనేది మీకు పంపించడం జరుగుతుంది. ఇది 32 inches full HD monitor అనమాట. మీకు బిల్డ్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీకు డిజైన్ కూడా చాలా బాగుంది. మీకు మొత్తం ఇది వైట్ కలర్లో అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు చూసినట్టయితే HDMI cable, VGA cable, audio jack, ఇక్కడ DC connect అనేది మీకు ఇవ్వడం జరిగింది. ఇది వాల్ మౌంట్ కింద కూడా మనం వాల్కి అనేది స్టిక్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, ఇక్కడ మీకు చూడవచ్చు. ఇక్కడ మీకు మొత్తం ఇది ZEBRONICS కంపెనీ నుంచి అయితే రావడం జరుగుతుంది. 32 inches full HD display అనమాట, విత్ కర్వ్డ్ డిస్ప్లే. ఇది మీకు డిజైన్ పరంగా కూడా చూసినట్టయితే చాలా చాలా బాగుంటుంది. ఎవరికైతే నెట్ సెంటర్స్లో కొంచెం పెద్ద స్క్రీన్ కావాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి కళ్ళకి ఇబ్బంది లేకుండా చాలా అంటే చాలా బాగుంటుంది, పెద్ద డిస్ప్లే కాబట్టి. ఎవరు అదేవిధంగా ఎడిటర్స్ ఏమైనా ఫోటోషాప్ ఎడిటింగ్ అలా చేసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఇది స్క్రీన్ అనేది చాలా అంటే చాలా పెద్దది. ఓకేనా, ఇక్కడ మీకు చూసినట్టయితే ఇది పవర్ బటన్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. మీకు ముందు వైపు కూడా చూపిస్తాను ఒకసారి. బాక్స్ అనేది ఓపెన్ చేసేసేసి మీకు ఫ్రంట్ సైడ్ చూసినట్లయితే ఈ విధంగా అనేది డిస్ప్లే అనేది రావడం జరుగుతుంది. మీకు మొత్తం బార్డర్స్ కూడా బెజిల్స్ అనేది చాలా తక్కువలో పెట్టారు. మీకు మొత్తం గ్లాస్ అనేది కనిపిస్తుంది. మీకు బార్డర్స్ కూడా ఎక్కువ అనేది ఉండవు అన్నమాట. మీకు చూడొచ్చు ఒకసారి. మనకి డిస్ప్లే కూడా కర్వ్డ్ డిస్ప్లే అనమాట. మీకు కళ్ళకు కూడా చాలా చూడటానికి చాలా బాగుంటుంది.
ఒకసారి మీరు చూడొచ్చు, ఎంత అంటే చాలా అంటే చాలా స్లిమ్ మానిటర్ అనేది ఎంత స్లిమ్గా ఉందో కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు.
అయితే ఉంది.
ఒకసారి మీకు మొత్తం అనేది ఈ సెటప్ చేసి చూపిస్తాను. ఒకసారి మొత్తం ఇది అనేది ఏ విధంగా స్టాండ్ అనేది ఏ విధంగా ఫిట్ చేయాలో కూడా మీకు చెప్పడం జరుగుతుంది. కానీ స్టాండ్ అనేది దీనికి సెట్ చేసుకున్న తర్వాత మీకు సిస్టమ్ అనేది ఒకసారి ఆన్ చేసి మీకు చూపిస్తాను. ఏ విధంగా అనేది దీని క్వాలిటీ కూడా ఏ విధంగా ఉంటుందో కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఓకే, మనం లేట్ చేయకుండా ఒకసారి మొత్తం సెటప్ చేసి మీకు చూపిస్తాను. చూడండి ఒకసారి. మనకి ఇక్కడ చూసినట్లయితే బ్యాక్ సైడ్ వచ్చేసేసి ఇక్కడ మనకి HDMI cable ఒకటి, VGA cable ఒకటి, మనకి ఆడియో జాక్ ఒకటి, అదేవిధంగా DC connect. ఓకేనా, మనకి పవర్ కనెక్షన్ అనేది ఇక్కడ ఇచ్చుకోవచ్చు. ఈ కేబుల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనం డైరెక్ట్గా HDMI connection ఉంటే HDMI ద్వారా ఇచ్చుకోవచ్చు, లేదంటే VGA ఉంటే VGA ద్వారా కూడా మనకి దీని కనెక్షన్ అనేది ఇచ్చుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి స్టాండ్ అనమాట. స్టాండ్ అయితే మనం ఈ విధంగా ఇక్కడ ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. మీకు తర్వాత చూసినట్టయితే క్వాలిటీ చూడొచ్చు ఒకసారి, స్క్రీన్ క్వాలిటీ అనేది ఏ విధంగా ఉంటుందో. చాలా అంటే చాలా బాగుంది. మీకు కలర్స్ కానీ మొత్తం యాక్యురెన్స్గా చాలా అంటే చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. 4K videos కూడా చాలా స్మూత్గా ప్లే అవుతున్నాయి అనమాట. మీకు ఎక్కడా బఫరింగ్ లేకుండా చూడొచ్చు. కలర్స్ అనేది ఎంత బ్రైట్గా కనిపిస్తున్నాయో. ఎడిటింగ్ చేసే వాళ్ళకి కానీ ఈ ఫోటోషాప్ అవి చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. షాప్స్లో కూడా ఈ చిన్న చిన్న మానిటర్స్లో వర్క్ చేసేదానికన్నా పెద్ద స్క్రీన్ మీద చేసే వాళ్ళకి ఏంటంటే కొంచెం కళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా చాలా బాగుంటుంది. మన వర్క్ కూడా చాలా స్పీడ్గా అయిపోతుంది. ఓకేనా, మీకు కలర్స్ కూడా ఒకసారి చూడొచ్చు ఎలా ఉందో కూడా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మన Telegram గ్రూప్లోకి వెళ్ళేసేసి నాకు ఒకసారి మెసేజ్ అయితే పెట్టండి, మీకైతే కొరియర్ చేయడం జరుగుతుంది. ఓకేనా, ఇది ఆఫర్ ప్రైస్ కింద మీకు 6500కే మీకు ఇది అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. మనం ఓన్లీ అన్బాక్సింగ్ చేసి పెట్టామంతే. మీకు ఈ పీసీ అనేది గివ్ అవే కింద మన రీటైలర్స్కి ఎవరికొకరికైనా పంపిద్దామని చెప్పేసి ప్రైస్ అయితే తగ్గించడం జరుగుతుంది. ఓకేనా, మీకు ఆన్లైన్లో 9700 అయితే ఉంది. మీకు ఆఫర్ ప్రైస్ కింద మన రీటైలర్స్ కోసం ఓకేనా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ మన Telegram గ్రూప్లోకి వెళ్ళేసేసి నాకు మెసేజ్ చేయండి. ఓకేనా, పంపిస్తాను. ఎవరైతే ఫస్ట్ మెసేజ్ పెట్టి తీసుకుంటారో వాళ్ళ వాటికి ఈ అవకాశం అనేది ఉంటుంది. ఓకేనా, పర్చేజ్ అనేది అయిపోయిన తర్వాత మీకు ఇంటిమేషన్ ఇస్తాను, సోల్డ్ అవుట్ అయిపోయింది అని చెప్పేసి. ఓకేనా, ఎవరికైతే కావాలనుకుంటారో ఫాస్ట్గా అయితే మెసేజ్ చేయండి. ఓకేనా, thank you అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ అయితే చేయండి.